లేకపోతే పేదవాడైనను నీ యొక్క గుడికి ఒకడే అని. అదే ఘంటసాల గారి బాబీలో వాళ్ళ ఒక పాట అర్థమైందా? అంటే మన కాశీకి వచ్చాం కదా, ఇందాకే మనం చెప్పుకున్నాం, ఈశ్వరుడు చెప్పుకోవాలి, చండాలుడైనప్పటికీ మహాపండితులైనప్పటికీ వారిద్దరు ఏ గతి పొందుతారంటే ఒకే గతి పొందుతారు. వారి పుణ్యం వాడిని అలా చేసుకోవాలనుకున్నాడు, పండితుడయ్యాడు. నేను అనుకున్నా నాకు అవన్నీ అవసరం లేదు, నేను మా నిన్ను చండాలుడిగానే చూస్తాను, వాడి చెత్తలో ఉన్న దాన్ని చూసుకుంటాడు ఈశ్వరుడు. నిజంగా అసి వరుణ గంగా దేహాలి వినాయకుడితో శోభాయమాగు ఈ యొక్క వారణాసి క్షేత్రంలో మోక్ష లక్ష్మి ఉంటుందట. మనకి లక్ష్మీదేవి అష్టలక్ష్ములు ఉన్నారు, కానీ మనకి మోక్ష లక్ష్మి కాశీలోనే ఉంటుందట. నన్ను క్షమించండి, నేను చిన్నతనంలో కొన్ని సాధనలు చేశాను, లక్ష్మీ సాధన కూడా చేశాను నేను. అయితే నాకు వెంకటేశ్వరుని దయ వల్ల అమ్మవారు చెప్తూ ఉండేది, అరే నీకేం నీకేం కావాలన్నా ఇస్తా, ఏం కావాలన్నా ఇస్తాను అని. నేను అనుకుంటేనే తల్లి నువ్వు ఇస్తావు, ఆ తర్వాత నాకు పొగులు పెరిగిపోతుంది, కాబట్టి నువ్వు ఇవ్వవద్దు నాకు వద్దు నువ్వు అంటే నా కాడ పది లక్షలున్నా పది కోట్లున్నా నేను ఏమీ లేని భిక్షా భిక్షాదిగా ఉండాలి. అలాగే నా కోరిక, ఎందుకంటే అలా ఉండాలని కోరుకునేవాడిని. అయితే నాకు కాశీ వచ్చాక అర్థమైంది, ఆ వీడు వద్దు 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 అన్నాడు కదా, కాబట్టి వీడికి మోక్ష లక్ష్మిని ఇచ్చేస్తాము. నిజంగా అలా నేను వద్దు అనుకోబట్టి ఈరోజు ఈ కాశీ క్షేత్రంలో మోక్ష లక్ష్మి అనుగ్రహము దొరికింది. అంటే ఎవరికి మోక్ష లక్ష్మి అనుగ్రహం ఉంటుందో వారికి తప్పకుండా మోక్షం ఉంటుంది. ఈశ్వరుడు చెప్తున్న మాట ఇది. అంటే అసి వరుణ గంగా దేహాలు వినాయకులతో శోభాయమగు ఈ వారణాసి క్షేత్రమున మోక్ష లక్ష్మి విశ్రామ స్థానంలో ఉంటుంది. ఆవిడ మనకి ఇక్కడ ఇక వీడికి మోక్షం అంటే వీడికి మోక్షం ఉంది కాబట్టి వీడి మిగతా విషయాలన్నింటి మీద నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు అంటే విశ్రాంతి తీసేసుకుంటాడు. ఇక లేకపోతే అక్కడేదో పూజ ఉంది, ఇక్కడేదో ఉంది, అక్కడేదో ఆ ఊర్లో ఇది ఉందంటే ఎవరైనా చెప్తుంటే పద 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 అన్నాడు, ఆ చాలు ఇక అమ్మ చూసుకుంటుంది నాకేం. ఇది అన్నమాట. ఇది ఎవరు ఈ వారణాసి క్షేత్రంలో విడిచి వెళ్తాడో, ఒకవేళ ఈశ్వరుడు ఇందాక మనం చెప్పినట్టు వాడి యొక్క పాపాలన్నీ గణాలు తీసేశాయి, ఆయన కాశీ వచ్చాడు, త్రిశూలం మీద నిలబడ్డాడు, అయినప్పటికీ వాడి పూర్వజన్మ ప్రారంధాన్ని బట్టి కాశీని వదిలి మళ్ళా వెనక్కి వెళ్ళాడు అనుకో. అంటే ఇక్కడ చెప్తున్నాడు, ఎవరు ఈ వారణాసి క్షేత్రం విడిచి వెళ్తారో వాడికి కలుగు అష్ట కష్టములు కల్పాంతరాల వరకు తీరవు.
అర్థమవుతుందా? అంటే కాశీని వదిలిపోతున్నాడంటే మనం అనుకున్నాం చూడు, నోటి దాకా పండు వచ్చి కింద పడిపోయింది అనుకో కాలంలో, అది అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళేవాడు అంటే చెప్పలేము పూర్వజన్మ కృతం ఎలా ఉందో ఇది అనమాట. అతి భయంకరమైన మూడులు మాత్రమే, అంటే ఎవరైనా మూడులు ఎవరైనా ఉన్నట్లయితే వారు మాత్రమే ఈ కాశీ క్షేత్రాన్ని వదిలి కొన్ని కోట్ల జన్మల గర్భజ దుఃఖాన్ని అనుభవిస్తారు. గర్భజ దుఃఖాన్ని అనుభవిస్తారు. అంటే క్షమించాలి, మీరు సున్నితంగా అర్థం చేసుకోవడానికి నేను చెప్తాను. అంటే ఒకవేళ మనం మానవులం అయినప్పుడు మనకి ఎవరైనా ఒక తల్లికి గర్భం దాల్చి ఉంటే ఆవిడ బిడ్డ వస్తుంటే ఆ గర్భం నుంచి నలుగురు డాక్టర్లు ఎవరో ఒకరు సహాయం చేస్తారు. అదే ఎక్కడో ఒక కుక్క, ఎవరు లేని ఒక బయట వీధిలో ఉన్నటువంటి ఒక కుక్కో, ఒక నక్కో, ఒక పిల్లో, నేను మొన్న మధ్య చూశాను, ఒక కోతి తన గర్భవతిగా ఉంది, ఆ ఒక సగం కోతి బయటకు వచ్చింది పిల్ల, ఇంకో అది దానికి తెలియక అది ఏదో అనుకొని ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్ దూకింది, ఆ పిల్ల మధ్యలో పడిపోయింది. అంటే ఇప్పటిదాకా ఆ ఆ పిల్ల ఆ గర్భములో మూడు నెలలు ఉంది, ఉన్నది ఇంకొంచెం సేపు ఉందంటే ఎట్లా ఉండేది, ఆ లో నుంచి కింద పడి అలా చనిపోయింది. అంటే ఏం చూడు, అతి భయంకరమైన మూడులు మాత్రమే ఈ వారణాసి క్షేత్రాన్ని వదిలి కోట్ల జన్మల గర్భజ దుఃఖాన్ని, యమదూతల బంధనాలను, తాళనాలను కొని తెచ్చుకుంటారట. అర్థమవుతుందా? ఇది ఈశ్వరుడు చెప్పినటువంటి, అంటే నిజంగా మనం మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడెక్కడో అనకూడదు కానీ అడవుల్లో పులులు ఉంటాయి, పులులు సింహాలు. ఆ పులులు సింహాలు కూడా ఇప్పుడు జింక కడుపుతో ఉండి, నేను ఒక ఫేస్బుక్ లో చూశాను, ఒక జింక కడుపుతో ఉంది, ఒక దాని కడుపులో నుంచి సగం జింక బయటకు వచ్చింది. పాపం ఆ సింహం దీన్ని తినడానికి వచ్చింది, కానీ తినడానికి వచ్చినది అది చూసి గమ్మున వెళ్ళిపోయింది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ పెద్ద తల్లి జింకని తినేస్తుంది, ఈ బిడ్డ జింకని తీసుకుని అది పెంచుకుంటుంది. దానికి రుణం ఉంది అక్కడ. అది పెంచుకుంటూ చూసాను నేను కొన్ని మనకి నేషనల్ జియోగ్రఫీలో వస్తుంటాయి. ఆ ఆ జింకని అంటే సింహము జింకని కాపాడాలి, ఆ జింకేమో బాగా దీన్ని తల్లిలా పెంచుకుని మిగతా సింహాలు వచ్చి దీన్ని తినాలని చూస్తాయి. ఇప్పుడు మిగతా సింహాల నుండి ఆ జింకని కాపాడడం ఆ సింహానికి ఎంత పెద్ద కష్టమో. ఈ మధ్య మన బెంగళూరులో ఒక జూలో ఒక నాలుగు పిల్లలుంటే తల్లి చచ్చిపోయిందంట. పులులు తల్లి కుక్క పెంచింది దాన్ని. కుక్క ఆ కుక్క పాలిచ్చి పెంచింది, కుక్క మాత్రం అంతే ఉంది. ఈ పిల్లులు ఇంత ఎత్తు నేను పులులు, కానీ దాన్ని తల్లిగానే భావిస్తుంది. అంటే ఇవన్నీ చెప్పండి, మనం ఊరికే చూసేసి వచ్చేస్తారు మీరు. ఇవన్నీ గత జన్మ రుణానుబంధములు. ఈశ్వరి.